ఉంటారు, స్నేహితులు ఉంటారు, నాన్నవాళ్ళు ఉంటారు, కానీ ఒక తెలియనటువంటి లోటు, ఒక తెలియనటువంటి వేదన మన హృదయంలోకి వచ్చి మనల్ని చాలా బాధిస్తుంది. ఆ సమయంలో తిండి ఉన్నా తినడానికి మనసు ఉండదు, డబ్బులున్నా బయటికి వెళ్ళడానికి మనసు ఉండదు. ఏదో నటన చేస్తూనే మాట్లాడతాం, కానీ లోపల ఏదో భీతి, లోపల ఏదో భయం, లోపల ఏదోటువంటి ఒక స్ట్రగుల్ మనలో ఉంటుంది. అలాగ నాకు ఒకసారి ఒక రాత్రి అలాంటి వేదన నాలో కలిగినప్పుడు, నేను ఎంతో ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నప్పుడు, ఒక ఆందోళన నాకు వచ్చినప్పుడు, నేను కన్నీరు పెడుతూ నా పడకలో నేను బాధపడుతున్నప్పుడు తెలియనటువంటి ఒక స్వరం నాతో మాట్లాడుతుంది. లే లే పాడు, దుఃఖంలో ఉన్నావు కదా, ఏడుస్తున్నావు కదా, పాడు అంటుంటే ఏం పాడాలి ప్రభువా, ఏమని రాగాలు తీయాలి అని అడుగుతున్నప్పుడు ఆయన రాత్రిపూట నాకు పాట ఇస్తే ఆ పాట రాత్రిపూట లేచి లైట్ వేసుకొని ఆ పాట రాస్తూ దేవుడిచ్చినటువంటి రాగాన్ని సమకూర్చి నా కన్నీటిలో, నా బాధలో దేవుడు నాకు ఇచ్చిన ఆదరణ మీకు కూడా తెలియజేస్తున్నాను. ఒకవేళ మీరు అలాంటి బాధలో ఉంటే, నేను అలోన్ అయిపోయాను, నేను ఒంటరి అయిపోయాను, నాకు దిక్కు లేరు, నాకు సహాయం లేదు, నేనెంతో ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నాను, నేను ఏమైపోతానో, నా బిడ్డలు ఏమైపోతారో అనేటువంటి ఒక ఆందోళన నీలో ఉంటే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడడానికి నా యేసు నా తోడు భయపడను, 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 భయపడను నేను భయపడను, భయపడను నేను భయపడను, భయపడను నేను భయపడను, భయపడను నేను భయపడను, నా యేసు నా తోడు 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 భయపడను, భయపడను నేను భయపడను, భయపడను నేను భయపడను. చీకటి లోయలో నే నడచిన, దారి కనుమరుగైపోయినా, చీకటి లోయలోనే నడచిన, దారి మరుగైపోయినా, ఎర్ర సముద్రమే ఎదురొచ్చిన, ఆకలి దప్పిక రుచి చూచిన, ఎర్ర సముద్రమే ఎదురొచ్చిన, ఆకలి దప్పిక రుచి చూచిన, భయపడను నేను భయపడను, భయపడను నేను భయపడను, నా యేసు నా తోడు భయపడను, నా యేసు నా తోడు భయపడను, భయపడను నేను భయపడను, భయపడను నేను భయపడను. ఏ తెగులైనను నన్ను తాకినా, ఏ రోగమైనను నన్ను ముట్టినా, ఏ తెగులైనను నన్ను తాకినా, ఏ రోగమైనను నన్ను ముట్టినా, శత్రు సైన్యము నాపై పడినను, సాతాను వలలోనే చిక్కినా, శత్రు సైన్యము నాపై పడినను, సాతాను వలలో నే చిక్కినా, భయపడను నేను భయపడను, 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 నా యేసు నా తోడు భయపడను, నా యేసు నా తోడు భయపడను, భయపడను. చచ్చిపో అంటాడు సైతాన్ గాడు నా చెవిలో వచ్చి, చచ్చిపో, నువ్వు అనుకున్నది ఏం జరగలేదు, నువ్వు దీన్ని దాటలేవు, ఇక నువ్వు నాశనం అయిపోతావు అని వాడి చెవిలో చెప్తుంటే నేను ఏడుస్తూ పనుకొని ప్రభు చెప్పాడు, ఒలే ఒలే నేనున్నా పాకాష్కో, నీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ప్రపంచంలో, భయపడిపోయి కృంగిపోయి.
వాళ్ళు చచ్చిపోతాం అనుకునేవాళ్ళు, నాకు ఉద్యోగం రాలేదు, నాకు డబ్బులు రాలేదు, నాకు బ్యాంక్ రాలేదు, అది రాలేదు, ఇది రాలేదు, కృంగిపోయేటువంటి చాలా మంది ఉన్నారు. వాళ్ళ కోసం ఈ పాట రాయి అని చెప్పి నన్ను ధైర్యపరిచిన దేవుడు మిమ్మల్ని కూడా నేను ధైర్యపరుస్తున్నాను. కృంగిపోవద్దండి, భయపడవద్దు. దేవుడు మనకు జవాబిచ్చే, ఆదరించే దేవుడు. ఆమేన్.
ఆమేన్.
దేవుడు మనకు దీవించును గాక. ఆమేన్. మంచిది. 1:30కి వెళ్ళిపోవాలని చెప్పారు.